Welcome to TV999 news. నిరుద్యోగ సమస్యకు పరిష్కారమే జాబ్ మేళా. జిల్లా యువత సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి 3 నెలలకు ఒకసారి మెగా జాబ్ మేళా నిర్వహిస్తాం. 100కు పైగా IT మరియు నాన్ IT కంపెనీల ప్రాతినిధ్యం. ఈసారి 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నది మా లక్ష్యం. యువతకు ఉపాధి కల్పించాలన్న సీఎం చంద్రబాబు గారే జాబ్ మేళా నిర్వహణకు ప్రేరణ. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ కార్యక్రమంలో విడవలూరు ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి, యువ నాయకులు బెజవాడ వంశీరెడ్డి, బుచ్చిరెడ్డిపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ అడపాల అనీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు మా అక్క ప్రశాంత్ అక్క గారి ఆధ్వర్యంలో రేపు ఉదయం విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి జాబ్ మేళా కార్యక్రమం తీసుకున్నారు. మీరందరూ కూడా నెల్లూరు జిల్లాలో పాత్రికేయ మిత్రులుగా చాలా రోజుల నుంచి కూడా చాలామంది రాజకీయ నాయకులను చూస్తూ ఉన్నారు. అయితే నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా, లోక్సభ సభ్యుడిగా ఇంతకు ముందు గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ఈ రోజు దాకా ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు. మేము ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు ప్రభాకర్ అన్న గురించి, ఈ నెల్లూరు జిల్లాలో శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పుట్టడమే ఒక అదృష్టం, ఉండడం ఒక అదృష్టం. అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చి లోక్సభ సభ్యుడిగా పోటీ చేసి గెలుపొంది ఈరోజు నెల్లూరు పార్లమెంట్ సభ్యుడిగా ఉండడం ఒక అదృష్టం. ఎందుకంటే మనం చాలామంది రాజకీయ నాయకులు చూస్తూ ఉంటాం, పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయడం, ఏదో 4 రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఢిల్లీకి పోయి పార్లమెంట్లో ఏదో ఒకటో రెండో క్వశ్చన్లు వేసి అవన్నీ కూడా జిల్లాకి సంబంధించి ఏదో మీడియా మిత్రులు తెలపడం తప్పితే, స్థానికంగా ఉన్న ఎవరైతే ఎలక్షన్స్లో కష్టపడి తన కోసం పనిచేసి నిరుద్యోగులు కానీ ప్రజలు కానీ, ప్రజలకు సంబంధించిన వారి బిడ్డలు ఎంతోమంది డిగ్రీలు కానీ, బీటెక్లు కానీ, 10th కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఐటీఐలు కానీ, పాలిటెక్నిక్ కానీ, ఇతరితర క్వాలిఫికేషన్లు చేసిన వారు వారి బిడ్డలు ఎంతోమంది ఉంటారు. వారి గురించి ఒక పార్లమెంట్ సభ్యుడు నెల్లూరు జిల్లాలో పట్టించుకున్న దాఖలాలు ఎప్పుడు కూడా లేవు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇటువంటి అవకాశాన్ని నెల్లూరు పార్లమెంట్లో ఉన్న ప్రజలు వారి బిడ్డలకు చెప్పడం, అదేవిధంగా నిరుద్యోగులుగా అన్ని క్వాలిఫికేషన్ ఉన్నవారు కూడా ఏదైతే అక్క ఇంతకు ముందే చెప్పారు, దాదాపు 14 కంపెనీలు ఈరోజు పాల్గొంటా ఉన్నాయి. 10th qualification నుంచి బీటెక్ దాకా అందరూ కూడా వచ్చి.
హాజరైన ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ అన్ని మీడియా ప్రతినిధులకు నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు ఇక్కడ మనము ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశయాలకి అనుగుణంగా జిల్లాలో నిరుద్యోగ సమస్యకు పరిష్కారంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జాబ్ మేళాని, మెగా జాబ్ మేళాని రేపు విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ప్రారంభించబోతున్నాము. ఈ జాబ్ మేళా మేము ఇదివరకు విపిఆర్ ఫౌండేషన్ తరఫున సెప్టెంబర్ 14వ తేదీ ఒకసారి చేయడం జరిగింది. తిరిగి ఇప్పుడు ఆ రోజు ప్రామిస్ చేశాము, 3 నెలల తర్వాత మరి ఇంకో జాబ్ మేళా, ఎవ్రీ 3 మంత్స్కి ఒక జాబ్ మేళా జరుపుతామని. అలాగే ఎంతోమంది నిరుద్యోగ యువతీ యువకులు మా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు మాతో తిరిగిన వాళ్ళకందరికీ కూడా మేము మాట ఇచ్చున్నాము, తప్పకుండా మాకు చేతనైనంత నిరుద్యోగ సమస్య లేకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా మనం సెప్టెంబర్ 14న ఒక జాబ్ మేళా జరిపి దాంట్లో ఒక 1000 మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్నారు. ఏదో అంటే ఇంకొక 3 మంత్స్ తర్వాత ఈ జాబ్ మేళా కూడా జరిగిన తర్వాత ఆ ఉద్యోగాలు వచ్చిన ఆ యువతీ యువకులు ప్లస్ వాళ్ళ పేరెంట్స్తో కూడా కలిపి ఒక మీట్ పెట్టాలనుకుంటున్నాము, వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారు అని చెప్పి ఇది విపిఆర్ గారి ఆలోచన. కాకపోతే ఇప్పుడే జాయిన్ అయ్యారు కాబట్టి కొంచెం టైం కావాలి కాబట్టి వాళ్ళకి మనం వెయిట్ చేస్తున్నాము. 6 మంత్స్ తర్వాత ఎవరైతే ఈ జాబ్ మేళాలో జాబ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా పేరెంట్స్తో సహా కలిపి మళ్ళీ ఒక ఈవెంట్ లాగా చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించుకోవడం జరుగుతుంది. సో రేపు మళ్ళీ తిరిగి 3 నెలల తర్వాత మెగా జాబ్ మేళా.